మొత్తం మీద దేశ ప్రజల్లో మెజారిటీ ప్రజలు ఆ రోజు రాజ్యాంగం చాలా బాగుందని కూడా చెప్పి, ఈ 75 సంవత్సరాల ప్రయాణంలో అందరూ very successful democracy, Indian democracy అని ప్రపంచవ్యాప్తంగా కొనియాడుతా ఉన్నారు. దాన్ని రాసిన వ్యక్తులు అంబేద్కర్ లాంటి వారిని చాలా ప్రైజ్ చేస్తా ఉన్నారు, చాలా గొప్పగా చెప్పుకుంటా ఉన్నారు. అయితే ఇప్పుడు రాజ్యాంగాన్ని ఎవరు వ్యతిరేకిస్తుంది? అందరూ కూడా మేము రాజ్యాంగానికి కట్టుబడి ఉంటామని, దానిలోనే పెద్ద మాయ ఉంది. రాజ్యాంగం అందరూ ఒప్పుకుంటామని చెప్పి, అందరూ ఆమోదిస్తున్నామని చెప్పి ఎవరు దాన్ని గౌరవించకుండా చేసే పరిస్థితులు రాకుండా చూడాల్సిన అవసరం ఉంది. దాని లక్ష్యాలు, దాని ఆలోచనలు, దానిలో ఉన్న సామ్యవాదం, దానిలో ఉన్న సెక్యులరిజం, దానిలో ఉన్న మత సామరస్యం, దానిలో ఉన్న ఈక్వాలిటీ, దానిలో ఉన్న ఫ్రెటర్నిటీ, ఇవన్నిటిని కూడా అందరూ తూచా తప్పకుండా ప్రచారం చేయాల్సిన అవసరం ఉంది. దాన్ని అడుగడుగున ఇంప్లిమెంట్ చేయాల్సిన అవసరం ఉంది. అందువల్ల బాబాసాహెబ్ అంబేద్కర్ ఈరోజు ఏం చెప్పాడంటే, కాన్స్టిట్యూషనే కాదు, కాన్స్టిట్యూషన్ మొరాలిటీని ప్రచారం చేయాలి. ఆ నైతికత అనేది రాజకీయ నాయకుల్లో, జడ్జీల్లో, జర్నలిస్టుల్లో,